నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో కీచకుడు ఆ రోజు రాత్రి నర్తనశాలకు వచ్చి భీముణ్ణి చూసి ద్రౌపది అనుకొని ఎన్నో సరస సల్లాపాలు చేసి తన గొప్పలని చెప్పుకుంటూ ఆ భీముని భుజం మీద చెయ్యేసినప్పుడు భీముడి కోపం వచ్చి మండిపడి ఒక్కసారి తిరిగి అతనితో పోరాడతాడు. వాళ్ళిద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. భీమసేనుడు కీచకుడిని చిత్రవధ చేసి సంహరిస్తాడు. ఆ తర్వాత భీముడు తన వంటశాలకు వెళ్ళిపోతాడు. ద్రౌపది మాత్రం అక్కడే కొద్దిసేపు ఉంటుంది. ఇంతలో ఉపకీచకులు బంధువులకి తెలిసి వాళ్ళందరూ వచ్చి ఎంతో దుఃఖపడి రాత్రికి రాత్రే కీచకుడికి దాన సంస్కారాలు చేయాలని నిశ్చయించుకుంటారు. మనం అంతవరకు చెప్పుకున్నాం. ద్రౌపది నర్తనశాల నుంచి వెళ్లకుండా ఉపకీచకులు చేసే చేష్టలు చూడాలని అక్కడే ఆసక్తిగా నిలబడిపోయింది. ఉపకీచకులు ద్రౌపదిని చూస్తారు. అంతే, వారిలో ద్రౌపది మీద విపరీతమైన కోపం పెల్లుబికింది. ఈ పాపాత్మురాలి వల్లనే మన అన్నకి దుస్థితి సంభవించింది. అందువలన కీచకుని శవంతో పాటు దహనం చేయాలని వాళ్ళందరూ ద్రౌపదిని పట్టుకొని ఆమె చేతులు వెనుకకు తిప్పికడతారు. పాపిష్టి రూపం కలిగిన ఇదేగా మన అన్నను తుదముట్టించింది అని ఆమె అందాన్ని తిట్టిపోస్తారు. అయితే తమ నిర్ణయాన్ని విరాట్ రాజు గారికి చెప్పి ఆయన అనుమతి తీసుకోవాలని బయలుదేరతారు. అంతకు ముందే ఈ వార్త తెలిసిన విరాట్ రాజు ఎంతో బాధపడుతుంటాడు. అప్పుడు ఉపకీచకులు అక్కడికి వస్తారు. మహారాజా, ఈ సైరంధ్రి వల్లనే కీచకుడికి ఘోర మృత్యువు సంభవించింది. ఈ కుటిరాత్మురాల్ని కూడా కీచకుని శరీరంతో దహనం చేసి చంపాలని ఆలోచించాం. అది మీకు చెప్పి మీ అనుమతి కోసం వచ్చామని చెప్పినప్పుడు విరాట్ రాజు తన మనసులో ఈ ఉపకీచకులు నేను వద్దన్నా చేసేటట్లే ఉన్నారు. వారు రాజశాసనాన్ని మన్నించరు. అయితే సైరంధ్రి అంతఃపురంలో పనిచేసే మనిషి. కీచకునితో పాటు దహనం చేయటానికి అంతఃపుర ధర్మం ఒప్పుకోదు. కీచకుడు అంతఃపుర స్త్రీని అవమానించినా తానేమీ చేయలేకపోయాడు. ధర్మం తప్పాడు. కానీ గంధర్వులు ఊరుకోలేదు. ధర్మాన్ని గంధర్వులే నిలుపుతున్నారు. ఇప్పుడు కూడా గంధర్వులే సైరంధ్రిని రక్షించగలరు. గంధర్వుల మీద ధర్మరక్షణ భారం ఉంచి ఉపకీచకులను వారి కర్మకు వారే బాధ్యులను చేయాలన్నట్లు దానికేమి గాని మీకు తోచినట్లు మీరు చెయ్యవచ్చు అని చల్లగా జారుకుంటాడు. ఉపకీచకులు తమ అన్నగారిని ఇలాగైనా సంతోషపెడదామని ద్రౌపదిని తీసుకొచ్చి కీచకుడి శవంతో పాటు కడతారు. కీచకుడి మృతదేహాన్ని చూడటానికే భయపడుతున్నారు. అలాంటిది తన శరీరం తగులుతున్నప్పుడు ద్రౌపది పరిస్థితి ఎంత ఘోరంగా తయారైందో, అసలు ఎలా తట్టుకుంటుందో ఇది ద్రౌపది ఊహించని పరిణామం. అకస్మాత్తుగా సంభవించిన ఈ ఘోర ఆపదను చూసి ద్రౌపది భయపడిపోయి కన్నీళ్ల పర్యంతమవుతుంది. కీచకుడిది మదనోన్మాదం ఉపకీచకులది మదోన్మాదం. తన అన్నను చంపిన గంధర్వులే తమను కూడా సంహరిస్తారన్న భావన ఏ కుశానా కలగదు. అదే వారి అహంకారం. కఠినాత్ములైన ఉపకీచకులు అపవిత్రుడు, అల్పుడు, దుష్టాత్ముడైన తన అన్న శవంతో పవిత్రురాలు మహాసాధ్వి అయిన ద్రౌపదిని కట్టేసి బంధువుల ఏడ్పులతో పెడబొబ్బలతో పెచ్చు పెరిగి దిక్కులు పిక్కటిల్లేటట్టు అరుస్తూ కాగడాలు దగదగా వెలుగుతుండగా శ్మశానం వైపు ఊరేగింపుగా బయలుదేరతారు. ఉపకీచకులు ద్రౌపది కాళ్ళు చేతులు కట్టేశారు గాని నోరు మూయలేదు. ఇదొక్కటే ద్రౌపదికి కలిగిన అవకాశం. దాంతో కలతబారిన మనసుతో భయంతో కన్నీళ్లు ధారాపాతంగా కారుతుంటే ఎలుగెత్తి బిగ్గరగా ఆర్తనాదం చేస్తుంది. తన దీనస్థితిని తన భర్తలకు వినిపించేటట్లు చెయ్యాలనేదే తన ప్రయత్నం. ఆమెకు తెలుసు భీమసేనుడు ఇంకా పడుకొని ఉండడని. ఆమె గొంతు అతనికి వినపడాలి. దిక్కులేని దానిగా నా బాధ వినండి, నా గంధర్వ ప్రాణేశ్వరులారా, ఉపకీచకులు నన్ని నీచుడి శవానికి కట్టి శ్మశానానికి తోడుకొని పోతున్నారు అని పెద్దగా రోధిస్తుంది. మీకు గుర్తుంది కదా, అజ్ఞాతవాసానికి బయలుదేరే ముందు పాండవులు తమలో తాము పిలుచుకునేటట్లు రహస్య పేర్లు పెట్టుకుంటారు. ధర్మరాజు పేరు జయుడు, భీముడు జయంతుడు, అర్జునుడు విజయుడు, నకులుడు జయసేనుడు, సహదేవుడు జయద్బలుడు అని. ఆ పేర్లను విరాట పర్వంలో ఇప్పటిదాకా ఎక్కడా ఉపయోగించలేదు. ఇప్పుడు మొదటిసారిగా చివరిసారిగా విరాట పర్వంలో వాడారు. అత్యవసర పరిస్థితి వస్తే తప్ప దాన్ని ఉపయోగించరు. ఇప్పుడు ద్రౌపది ఆ పేర్లతో తన భర్తలకు తన దీనస్థితి చెప్పాలని ఓ జయ, జయంత, విజయ, జయసేన, జయద్బల, మీలాంటి అతిలోక పరాక్రమవంతులైన ఐదుగురు భర్తలున్నా నాకు ఇటువంటి ఘోర ఆపద సంభవించింది. మహనీయులారా, ఎంత క్లిష్టమైన పనినైనా క్షణంలో నిర్వర్తించగల సర్వసమర్థులు మీరు. యమధర్మరాజుతో కూడా పోరాడి ఓడించగల శౌర్య సింహులు మీరు. అర్జించిన వారిని కరుణించి సంరక్షించిన సచ్చరిత గలవాళ్లు మీరు. ఉపకీచకులు తమ అన్న కీచకుడి శవానికి కట్టి నన్ను కూడా దహనం చేయాలని ఉవ్విళ్ళూరుతున్నారు. ఇక ఒక క్షణమైనా ఆలసించిన ఈ నీచాత్ముడి శవంతో పాటు అగ్ని జ్వాలలో పడి భస్మమైపోగలను. అయ్యో నా మొరాలకించరా, నన్నొచ్చి కాపాడరా అని ఆక్రోశిస్తుంది. వంటశాలలో నిద్రపోకుండా వెయిట్ చేస్తున్న భీమసేనుడికి ఇది వినపడుతుంది. అయ్యో, దురాత్ములైన ఉపకీచకుల వలన సైరంధ్రికి ఎంత ఘోర అవమానం జరుగుతోంది అని ఒక్క క్షణం నిర్ఘాంతపోతాడు. భీముడు సైరంధ్రి కొంతసేపు అయిన తర్వాత సుదేష్ణాదేవి మందిరానికి వెళ్ళిపోయి ఉంటుంది అని అనుకున్నాడు, కానీ ఇది ఎక్స్పెక్ట్ చేయలే. భీముడు ద్రౌపది చేసిన గొప్ప పొరపాటిది. ఈ పొరపాటు వలన ద్రౌపది ఉపకీచకులకి దొరికిపోయింది. భీమసేనుడు కోపోద్రేకంతో ఊగిపోతూ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఒక రహస్య మార్గం ద్వారా కోట ప్రాకారం చేరుకొని ఒక్క దూకుతో దాన్ని లంఘించి గబగబా పరిగెత్తుకుంటూ ఉపకీచకులు రాకముందే శ్మశానానికి చేరుకుంటాడు. కొంత దూరంలో ఉపకీచకులు కాగడాలు పట్టుకుని రావటం గమనిస్తాడు భీమసేనుడు. ఒక మహావృక్షాన్ని పెకలించి తన భుజం మీద పెట్టుకుంటాడు. భీమసేనుడు తన గద దగ్గర లేనప్పుడు చెట్లనే తన ఆయుధంగా మలచి శత్రువుల మీదకి లంఘిస్తాడు. ఇంతకు ముందు విరాట సభలో కీచకుని చూసి ఆగ్రహంతో ఒక చెట్టుని పెకలించిపోయాడు కదా, ఇప్పుడు మళ్ళీ అదే చేశాడు. భీమసేనుడు ఎలా ఉన్నాడంటే క్రోధంతో కనుబొమ్మలు ముడిపడి చెమటలు ధారగా కారుతున్నాయి. పెదవులను మునిపంటితో కరిచి పట్టుకున్నాడు. దాంతో అవి ఆగ్రహావేశంతో గజగజ ఉణుకుతున్నాయి. అలా భయంకర స్వరూపంతో నిలబడ్డాడు ఉపకీచకుల కోసం. కీచకుని మృతదేహంతో శ్మశానానికి వస్తున్న ఉపకీచకులు దారిలో వారికి అడ్డంగా ప్రత్యక్ష కాలాంతక మూర్తి వలె నిలబడిన భీమసేనుణ్ణి చూసి అచేతనులై ఏం చేయాలో అర్థం కాక అలా నిలబడిపోతారు. ఈ శూరుడు సైరంధ్రి భర్త గంధర్వుడై ఉండాలని నిశ్చయించి మిక్కిలి భయపడి కీచకుని శవాన్ని, ద్రౌపదిని అక్కడ వదిలేసి ఎవరి దారిన వారు పారిపోతారు. కొందరు చెట్ల పైకెక్కుతారు, కొందరు పొదల్లో దాక్కుంటారు, కొందరు అక్కడున్న నీటి గుంటల్లో మునిగి దాక్కుంటారు. కొంతమందికి నోట మాట రాక పరిగెత్తలేక భయంతో అక్కడే కూలబడిపోయి గొంతెత్తి ఆక్రోశిస్తున్నారు. అంతలోనే భీమసేనుడు అన్ని వైపులా వెదకి వెదకి తన చేతనున్న మహావృక్షంతో వారిని మోది చిత్రహింస చేసి సంహరిస్తాడు. ఆ విధంగా విశృంఖల పరాక్రమంతో తన చేతుల తీట తీరే వరకు ఒక్కరిని కూడా వదలకుండా మొత్తం 105 ఉపకీచకుల్ని తుత్తునీలు చేస్తాడు. అందరూ మరణించారని నిశ్చయించుకున్న తరువాత కొంతసేపటికి ద్రౌపది దగ్గరికి వచ్చి కట్లు విప్పిస్తాడు. నిశ్చింతగా సుదేష్ణ మందిరానికి వెళ్ళమని చెప్పి తను తన రహస్య మార్గంలోనే మళ్ళీ వంటశాలకు వచ్చి ఇంకా నిద్రకు ఉపక్రమిస్తాడు. ఉపకీచకులు గంధర్వుల చేతిలో మరణించారనే దుర్వార్త విరాట్ రాజుకు చేరుతుంది. విరాటరాజు ఎంతో దుఃఖిస్తాడు. చెలికత్తెల ద్వారా విని విలవిల ఏడుస్తున్న సుదేష్ణ దగ్గరికి వచ్చి విరాట్ రాజు, దేవి, ఇక ఆ సైరంధ్రిని ఏదో ఒక సాకుతో ఈ అంతఃపురం నుంచి పంపించి వెయ్యాలి. వేరొక చోటికి పంపించటమే మనకన్ని విధాలా మంచిది. నేను చెప్పినట్లు చేయవలసింది అని ఆదేశిస్తాడు. విరాట్ రాజుకి సైరంధ్రి అంటే భయం పట్టుకుంది. ఇప్పటిదాకా కీచకుడి మాటకు ఎదురే లేదు ఈ రాజ్యంలో. అలాంటిది ఆ కీచకుణ్ణి వాని తమ్ముళ్ళని తన భర్తలతో చంపించింది. ఇక ఆమె ఆడింది ఆట పాడింది పాట కాగలదు. ఆమె మాటను కాదనలేకపోవచ్చు. ఇంకొకటి, కీచకుడు సైరంధ్రిని పరాభవించినప్పుడు తానేమీ చేయలేకపోయాడు. మళ్ళీ ఇంకోసారి సభకొచ్చి నలుగురిలో తనకు నగుబాటు తెస్తుందేమోనని దిగులు పడుతున్నాడు. సైరంధ్రితో మాట్లాడే ధైర్యం లేదు. అందువలన సుదేష్ణ ద్వారా పంపించేయాలని పథకం వేశాడు. సుదేష్ణ ఆ మాలిని అతిలోక సౌందర్య రాశి.
ఆ అందగత్తె పక్కకు మగవాడు పోతే ప్రమాదం వస్తుంది. ఆమె వలన చెడు కలగగలదు. నేను చెప్పటానికి భయపడుతున్నాను. స్త్రీలే ఈ వ్యవహారంలో మృదుమధుర ధోరణితో చెప్పగలరు. అందువల్ల నీవు చెప్తే ఆమె అమర్యాదగా భావించదు. మనకింకా ఆమెతో పొత్తు పనికిరాదు. తీయ తీయని పలుకులతో ఆమెతో మాట్లాడి ఆమెను ఎక్కడికైనా పంపించి వేయాల్సింది అని కోరతాడు. భర్త మాటలకు అంగీకరించి ఎలాగైనా సైరంధ్రిని పంపించి వేయాలని నిశ్చయించుకుంటుంది సుదేష్ణ. అక్కడ ద్రౌపదికి తన హృదయంలో అలుముకున్న దుర్భర శోకం, గాఢాంధకారం క్రమక్రమంగా తొలగిపోయినట్లు సూర్యుని ప్రభాత కిరణాలతో తెల్లవారుతుంది. అంతకుముందే ద్రౌపది శవాన్ని తాకిన దోషం పోవాలని సచేల స్నానం చేస్తుంది. సచేల స్నానం అంటే శ్మశానం నుంచి దహన సంస్కారాలు చేసి ఇంటికి వచ్చినప్పుడు ఆ దుస్తుల మీదే స్నానం చేయటం. ఆ తర్వాత ఆ బట్టలను విడిచేస్తారు ఉతకటానికి. ఇక్కడ తిక్కన సోమయాజి అంటాడు, చీకట్లు తొలగిపోయి వెలుతురు వచ్చినట్లు అజ్ఞాతవాసంలో ఆమె కష్టాలు తీరిపోయి హాయిగా స్నానం చేస్తున్నట్లుంది. అక్కడితో ద్రౌపది పాండవుల కష్టాలు తీరిపోయినట్లే అనిపిస్తోంది. కీచకుడు ఉపకీచకులు చనిపోవటంతో రాగద్వేషాలు పోయి నిర్మల మనస్సుతో ఉంది ద్రౌపది. ఇంకా సుదేష్ణ మందిరానికి బయలుదేరి మెల్లమెల్లగా అడుగులు వేస్తూ రాజవీధిలోకి ప్రవేశిస్తుంది. అంటే శ్మశానం నుంచి సుదేష్ణ మందిరానికి రావాలి కదా, ఆ రాజవీధి నుంచి వస్తుంది. ఆ సమయంలో పౌరులు కొంతమంది సైరంధ్రిని చూసి మన కీచకులనందరినీ మృత్యువాత పడేసిన మాలిని అదుగో అని చూపుడు వేలుతో చూపి ఆమెను అధిక్షేపిస్తారు. మరికొంతమంది అసూయపడి నీ కావరం తొందరలోనే కరిగిపోతుందిలే, కొంతమంది అయ్యో ఇది రాక్షసి అని, కొంతమంది ఆమెను చూసి గజగజ ఉణికిపోయి దూరం దూరంగా తొలగిపోతారు. కొంతమంది మగవాళ్ళు ఆమెను చూస్తుంటే ఆడవాళ్ళు నీ కొవ్వు కరగకపోతే ఆమె వంక చూడు అని వ్యంగ్యంగా మాట్లాడతారు. పులిని చూసి లేళ్ల గుంపు వలె పారిపోతున్న ప్రజలను చూసి ద్రౌపది లోపల లోపల నవ్వుకుంటుంది. కొంతసేపటికి ద్రౌపది వంటశాల వైపు వెళ్తుంది. అక్కడ నిల్చున్న భీమసేనుణ్ణి చూసి అతడికి కృతజ్ఞతాభావాన్ని తెలపాలని అతడి వైపు ఓరకంటగా చూస్తూ తనలో తను మాట్లాడుకున్నట్లుగా అభినయిస్తూ, కీచకుడి వలన కలిగిన ప్రమాదాన్ని తొలగించి నన్ను కాపాడిన ధర్మమూర్తి గంధర్వపతికి జీవితాంతం సదా భక్తి భావాలతో నమస్కరిస్తూ జీవిస్తానని అతన్ని అభినందిస్తుంది. అది విని భీమసేనుడు కూడా వ్యంగ్య వైఖరితో, అపాయంలో చిక్కుకున్నప్పుడు ఆదుకోకుండా ఉండే భర్త మగవాడనిపించుకుంటాడా? నీవెంతో భక్తి శ్రద్ధలతో సపర్యలు ఆచరించటం వల్లనే నీ గంధర్వపతులు ఆ సమయంలో అలా వచ్చి నిన్ను సంరక్షించుంటారేమో.
అది వారి సహజ ధర్మమే కదా, దీనిలో అంత అభినందించగలదేమున్నది అని ఆ విధంగా తమ రహస్యం బయటపడకుండా వ్యంగ్య వైఖరితో సరసల్లాపాలతో ఇంకొంతసేపు ముచ్చటించుకుంటారు. ఆ తర్వాత ద్రౌపది ఉత్తర రాజకుమారి నృత్యం చూడాలని, ఆ విధంగా అర్జునుణ్ణి సందర్శించాలని విలాసంగా మందగమనంతో నర్తనశాల వైపు అడుగులేస్తుంది. ఆమె నర్తనశాలలో అడుగు పెట్టగానే ఆ కన్యలు అర్జునునితో సహా ఆమెకు ఎదురుగా వచ్చి, కీచకుల సమూహం వలన ఏ కీడు పొందకుండా తిరిగి వచ్చావా తల్లి? నిన్నీ విధంగా బాధించిన ఆ దురాత్ముడు యమలోకం చేరాడా? అంతటితో ఆగక దురహంకారులు ఉపకీచకులు కలిసి సుకుమారమైన నీ శరీరానికి దారుణమైన అపాయాన్ని కలిగించటానికి చూస్తారా? మహితాత్ముల వంటి గంధర్వులు ఐదుగురు ప్రాణేశ్వరులు ఉన్నప్పుడు నీకేం లోటు అని వారు ద్రౌపదిని ఓదారుస్తున్నప్పుడు అర్జునుడు, సైరంధ్రి, ఆ పాపాత్ముల నీచ కృత్యాలు, ఆ గంధర్వులు వారినందరినీ ఎలా సంహరించారో వినాలని కుతూహలపడుతున్నాను, వారి గురించి చెప్పవా అన్నప్పుడు ద్రౌపది నవ్వి, కన్యలకు నాట్యం నేర్పుతూ కాలం గడిపే నీకు సైరంధ్రి ఏమైపోయినా చీమ కుట్టినంత బాధ కూడా లేదు కదా, ఇలా నవ్వు ముఖంతో విషయాలన్నీ అడుగుతున్నావు, నిన్నేమనాలి అని అధిక్షేపిస్తుంది. సైరంధ్రి, నీవు కష్టాల్లో చిక్కుకునినప్పుడు ఎంత దుఃఖపడినా ఏమీ చేయలేని ఈ పనికి మాలిన పుట్టుక పుట్టినందుకు నేను మనసులో పడే వేదన ఎవరికి అర్థమవుతుంది? నా మనసులో బాధ లేదనుకున్నావా? నీవు నిజాన్ని గుర్తించటం లేదు అని వాపోతాడు. అర్జునుడు ఊర్వశి శాపం వలన ఈ పేడి రూపం పొంది తన అసక్తతను ఇండైరెక్ట్ గా చెప్పటం వలన అతడు తెలివిగా మాట్లాడిన తీరు విని లోపల లోపల మెచ్చుకుని చిరునవ్వు చెక్కిళ్ళ మీదకొచ్చినా కనపడనీయకుండా, అది సరే, నీ గురించి ఇంత చెప్పాల్సిన పనేముంది, నీ మనసు నాకు తెలియదా, అంతఃపురంలో సముచితంగా నడుచుకోవటమే నాకిష్టం అంటూ ఆ కన్యలతో కలిసి సుదేష్ణ అంతఃపురంలోకి ప్రవేశిస్తుంది. ఇక మనం నెక్స్ట్ ఎపిసోడ్లో విరాట పర్వాన్ని కంటిన్యూ చేద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.